Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. గడిచిన వారమంతా కూడా దేవుడు మనల్ని కాపాడి ఈ పరిశుద్ధ దినంలో, పునరుత్థాన దినంలో ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. దేవుడు మనల్ని ఇంతగా కాచి రక్షించాడు. దాదాపు నెల కంప్లీట్ అవ్వబోతున్నది. ఇంత అద్భుతంగా ఈ నూతన సంవత్సరంలో మన దినాలు గడుస్తున్నాయి. దేవుడు ఎంతో కృపతో మనల్ని ఈ దినము చేర్చి ఉన్నాడు. మనమంతా కూడా ఈ దినము కుటుంబాలుగా చేరి దేవుని సన్నిధిలో ఆరాధించబోతున్నాము. దేవుడు ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశాన్ని, కృపావార్తను ధ్యానించే సమయాన్ని మనకిచ్చినందుకు ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిస్తున్నాను. ఈ వాక్యములు వింటున్న మీకందరికీ కూడా దేవుని నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము 56వ అధ్యాయము 9వ వచనము. నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షముననున్నాడని నాకు తెలియను. దేవుడు ఎంత గొప్పగా ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీ పక్షమున ఉన్నాడని నీకు తెలుసా? నాకు తెలుసు. ఎందుకంటే నేను ఆ విధమైనటువంటి అనుభవం కలిగి ఉన్నదాన్ని కనుక. దేవుడు మనము ఎప్పుడైనా మొరపెట్టినప్పుడు మన శత్రువులు వెనుకకు తిరుగుతారు. దావీదు ఎంత ధైర్యంగా ఈ మాట చెప్తున్నాడు. ఎందుకంటే అతడు కూడా రుచి చూసి ఎరిగినటువంటి వాడు, దేవునితో అత్యంత సన్నిహిత సంబంధం కలిగి ఉన్నటువంటి వాడు. అలాంటి భక్తులు ఎంతోమంది ఉన్నారు. బైబిల్ గ్రంథంలో అయినా, ఈ లోకంలో అయినా, ఇప్పుడైనా కూడా, ఎప్పుడు కూడా ఉన్నారు. నిజమే, దేవుడు మన పక్షంలో ఉన్నాడు. మరి పౌలు గారు కూడా ఆ విషయం రాస్తూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రికలో 8వ అధ్యాయము 31, 32 వచనములలో, ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షముననుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుకదీయక మనందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపబడు, ఎందుకు అనుగ్రహింపడు అని పౌలు గారు ఎంతో చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మన పక్షంగా ఉంటే మనకు విరోధి ఎవరు కూడా లేరు, ఈ లోకంలో ఎవరు ఉండరు. మరి శత్రువులు వెనుకకు తిరుగుతారు అని దావీదు చెప్తున్నాడు. మరి 56వ కీర్తన మొదటి నుంచి చివరి వరకు మనం చదివినట్లయితే దేవుడు ఎంత చక్కగా దావీదును కాపాడుతున్నాడో. దావీదు తను ఫిలిష్తీయులు తనను గాతులో పట్టుకున్నప్పుడు అతడు రచించినటువంటి కీర్తన ఇది. దేవా, నన్ను కరుణింపుము, మనుషులు నన్ను మృంగవలెనని ఉన్నారు, దినమెల్లా వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు. మనము ఈ దినం ఒకవేళ అలాంటి ఎక్స్పీరియన్స్ కలిగి ఉన్నామేమో, అలాంటి అనుభవం కలిగి ఉన్నామేమో, చాలామంది కలిగి ఉంటారు. ఎందుకంటే చాలామంది హృదయాలలో ఒక వేదన ఉంటుంది, ఒక బాధ ఉంటుంది. ఒకవేళ ఈ దావీదు రాసినట్లుగా మనకు ఒక యుద్ధంలో మనం ఎదుర్కొనేటువంటి శత్రువులు కాకపోవచ్చు, కానీ మన ఇంట్లో వాళ్ళే మనకు శత్రువులుగా ఉన్నారేమో. ఒక ఇంట్లో ఒక కోడలు అత్తకు సంబంధించిన విషయమైనా, మామ కోడలికి, లేకపోతే మామ అల్లుళ్ళకు, లేకపోతే తల్లిదండ్రులకు పిల్లలకు ఉన్నటువంటి సమస్యలు, భార్యాభర్తలకు ఉన్నటువంటి సమస్యలు, లేకపోతే బయటి వాళ్ళతో మనకున్నటువంటి సమస్యలు, సంఘంలో మనకున్నటువంటి సమస్యలు, మన ఉద్యోగ జీవితంలో మన అధికారులతో మనకున్నటువంటి సమస్యలు, మన కొలీగ్స్తో ఉన్నటువంటి సమస్యలు, వారందరూ కూడా మనల్ని ఒక శత్రువులలాగా మనల్ని భావిస్తూ మనల్ని బాగా ఇబ్బంది పెడుతున్నట్లయితే ఎవరి ఏ విధంగా అయినా సరే అలాంటి ఆ పరిస్థితులలో వాళ్ళ నుంచి మనము విడుదల పొందాలని ఎంతగా కోరుకుంటాము. వాళ్ళు పెట్టే ఆ మాట, వాళ్ళు పెట్టే బాధలు, వాళ్ళు మాట్లాడే సూటిపోటి మాటలు మన హృదయాన్ని గాయపరుస్తూ ఉంటే ఎన్నిసార్లు మనము చాలా దిగులుతో కృంగిపోయే స్థితిలో ఉంటాము. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆ స్థితిలో, ఆ పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళకే ఆ బాధ అర్థమవుతుంది కదా. మరి దేవుడు కూడా అదే చెప్తున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు అంటున్నాడు, నేను నిన్ను ఆదరిస్తాను, ఎందుకంటే నేను మీతో సహానుభావం కలిగినటువంటి వాడని, శోధనను సహించినటువంటి వాడని, ఇలాంటి సమస్యలను నేను ఎన్నో సహించాను, కాబట్టి నేను మీకు ఆదరణ ఇచ్చేటువంటి దేవుడను, మీ కొరకు విజ్ఞాపన చేసేటువంటి దేవుడను అని ప్రభు మనకు చెప్తున్నాడు. ఆయన మన పక్షంగా ఉన్నాడు, మనతో ఆయన ఉన్నాడు. కాబట్టి ఏ శత్రువు కూడా మన మీద విజయం సాధించలేరు. మనకు ధైర్యంగా మనం ఉండగలుగుతాము. మరి దావీదు చెప్తున్నట్లుగా, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను, దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను అని చెప్తున్నాడు. ఈ దినం మనము వాక్యం వింటున్నాము. వాక్యము మరి ఆరాధనలో కూడా మరి మందిరంలో చేరినప్పుడు మనము వాక్యం వింటాము. ఆ వాక్యమును బట్టి మనం ఆయనను కీర్తించాలి, ఆయన నామమును కీర్తించాలి. వాక్యం అంటే ఆయనే కదా, ఆయనే వాక్యము. ఆది యందు వాక్యముండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయననే కృపాసత్య సంపూర్ణుడుగా శరీరధారి మన మధ్య నివసించాడు. మరి అలాంటి ప్రభువైన యేసుక్రీస్తును మనము కీర్తించే వారంగా ఉండాలి. ఒకవేళ భయం సంభవించిందా మనం దేవుణ్ణి ఆశ్రయిద్దాం. మనకు శత్రువులు మనల్ని వెంటాడుతున్నారని మనకు భయం వేస్తుందా, వెంటనే దేవుణ్ణి ఆశ్రయిద్దాం. దేవుడు మనల్ని కాపాడే దేవుడే అంటున్నాడు. అందుకే ఈ దావీదు ఏం చెప్తున్నాడంటే, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, శరీరధారులు నన్నేం చేయగలరు అంటున్నాడు. నిజమే కదా, మనం ఎందుకు భయపడతాము? శరీరధారులకి ఎందుకు భయపడతాము? దేవుడు మనకు మన పక్షంగా ఉన్నప్పుడు, దేవుడు మనల్ని కాపాడే దేవుడు మనకున్నప్పుడు మనం ఎందుకు శరీరధారులకు భయపడాలి? ఏమీ భయపడవలసిన అవసరం లేదు. మనం దేవునికి మనల్ని మనం సమర్పించుకొని దేవుని పైన కంప్లీట్గా ఆధారపడితే ఆయన ప్రతి పరిస్థితిని మార్చగలడు, ప్రతి అధికారి యొక్క హృదయాన్ని మార్చగలడు, చట్టాలను మార్చగలడు, మన పరిస్థితులను మార్చగలడు, మన కుటుంబంలో మనకు విరోధంగా ఎవరున్నారో వారి హృదయాలను మార్చగలడు. ఆయన దయ పుట్టించగలడు. మన పక్షంగా ఆయన ఉంటాడు కాబట్టి మన మీద ఎవరైతే మరి జులుం చెలాయిస్తున్నారో, లేకపోతే మన పైన దౌర్జన్యం చేస్తున్నారో అలాంటి వారిని ఆయన మార్చేస్తాడు. ఆయన వాళ్ళ హృదయాన్ని మార్చేస్తాడు. ఆయన వాళ్ళలో దయగల హృదయాన్ని పెడతాడు. మనల్ని ఏం చేయలేరు వాళ్ళు. దేవుడు మన పక్షంగా ఉన్నప్పుడు, దేవుణ్ణి మనము ఆశ్రయించినప్పుడు ఆయన మన శత్రువులను మార్చివేస్తాడు. ఆయన వాళ్ళ హృదయాలను మార్చివేస్తాడు. వాళ్ళకి సడన్గా మన పట్ల దయ పుడుతుంది. మనల్ని ఏం అనలేరు, అనడానికి వాళ్ళకు నోరు రాదు. అలాంటి పరిస్థితిని దేవుడు తీసుకురాగలడు. అదేవిధంగా మరి ప్రభుత్వంలో మన పక్షంగా చాలా వ్యతిరేకత ఉండి మన పట్ల విరోధంగా ఎవరైనా ప్రవర్తిస్తూ ఉంటే, మనకు ప్రమోషన్ రాకుండా అడ్డుకుంటూ ఉంటే, మనకు రావాల్సినటువంటి ఏవైనా రాకుండా అడ్డుకుంటూ ఉన్నట్లయితే, లేకపోతే మనము అప్పుల బాధలో ఉంటే అది తీర్చడానికి మరి సాతానుడు అడ్డుకుంటూ మనకు రావాల్సిన ఫండ్స్ రిలీజ్ కాకుండా అడ్డుకుంటూ ఉన్నట్లయితే, ఇవన్నిటి నుంచి కూడా దేవుడు తప్పిస్తాడు, మనల్ని రక్షించి మనకు సహాయం చేస్తాడు. మనము కంప్లీట్గా దానిలోంచి విడుదల పొందుకొని సంతోషంగా మన యొక్క పరిస్థితులను మార్చుకొని మనము సంతోషంగా దేవునికి కృతజ్ఞతలు చెల్లించగలం. ఎందుకంటే ఆయన మన పక్షంగా ఉన్నాడు. మనకు ఎలాంటి భయం ఉండదు, ఏ భయం కూడా మనకు ఉండదు. తుఫాను వంటి సమస్యలు మన చుట్టూ ఉండొచ్చు, మరి అలలు ఎగిసి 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 కొడుతూ ఉండవచ్చు మనల్ని, కానీ మనం చలించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు నీ పక్షంగా ఉన్నాడు, నా పక్షంగా ఉన్నాడు. ఆ నావలో దేవుడు ఉన్నాడు కదా, ప్రభువైన యేసుక్రీస్తు ఆ నావలో ఉన్నాడు. తుఫాను ఎంత భయంకరంగా ఉంది, అయితే ఆ నావలో క్రీస్తు ఉన్నాడు కనుక వాళ్లకు ఏమీ జరగదు. అది వాళ్ళకు తెలియలేదు. మనం కూడా అంతే, మన జీవితాలలో ప్రభువైన యేసుక్రీస్తు ఉంటే మన జీవితంలో మనకు వచ్చే ఏ సమస్య కూడా మనల్ని ఏం చేయలేదు. ఆ ధైర్యము, ఆ బలము మనకు ఎప్పుడు కలుగుతుందంటే మనం కంప్లీట్గా ఆయన పైన విశ్వాసం ఉంచి ఆయనను ఆశ్రయించినప్పుడే మనం ఆ ధైర్యాన్ని మనం పొందుకోగలము, ఆ బలమును మనం పొందుకోగలము, ఆ ధైర్యమును మనం పొందుకోగలము. ప్రభు అయిన యేసుక్రీస్తు ఏ విధంగా అయితే ఆ నావలో విశ్రాంతిగా నిద్రించాడు, అంత భయంకరమైన తుఫాను చెలరేగి అలలు ఎగిసి కొడుతూ ఉంటే మరి ఆయన మీద నీళ్లు పడి ఉండవా, నీళ్లు చిమ్మి ఉండవా? అయినా కూడా ఆయన ప్రశాంతంగా ఎలా నిద్రిస్తున్నాడు అంటే ఆయనకు తెలుసు దేవుడు ఆయన పక్షంగా ఉన్నాడు, ఆయనే దేవుడు, ఆయనే తన ఈ నావలో ఉన్నాడు, శిష్యులకు ఏమీ కాదు. కానీ శిష్యులు భయపడిపోయారు. ఎప్పుడైతే దేవుణ్ణి మనం ఆశ్రయిస్తామో ఇలాంటి భయాలకు మనము ఎప్పుడు కూడా లొంగిపోము. ఆ భయాలన్నీ కూడా మనల్ని ఏం చేయలేవు. మనము భయం సంభవించే దినమున మనం ఆయనను ఆశ్రయించాలి. అందుకే మరి ఈ దావీదు ఏం చెప్తున్నాడంటే, దేవుడు ఏ విధంగా తన గురించి శ్రద్ధ తీసుకుంటున్నాడో అతడు చెప్తున్నాడు. అతడు అంటున్నాడు 8వ వచనంలో, నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి కదా, అవి నీ కవిలలో కనబడును కదా. నిజమే, దేవుడు మన కన్నీళ్లను లెక్క పెడుతూ ఉన్నాడు. మనం ఏ విధంగా తిరుగుతున్నామో వైగబాండ్స్ లాగా, మనము దిక్కు తెలియని పరిస్థితులలో, దిక్కు తోచని పరిస్థితులలో అటు ఇటు పరిగెత్తుతూ ఉన్నామేమో. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం అదే కదా చేస్తాము. ఏదైనా అప్పుల బాధ ఉందనుకోండి, ఏ ఫైనాన్సర్ మనకు హెల్ప్ చేస్తాడా అని పరిగెత్తుతాము. ఒక కోర్టు సమస్య వచ్చిందనుకోండి, ఏ లాయర్ బాగా వాదిస్తాడా అని పరిగెత్తుతాము. మనకి ఏదైనా ఇతర వేరే సమస్య ఏదైనా వచ్చిందనుకోండి, ఏ ఎమ్మెల్యే మనకు సహాయపడతాడా, ఏ ఎంపీ మనకు సహాయపడతాడా, లేకపోతే ఏ అధికారి నా పక్షంగా ఏమైనా మాట్లాడతాడా అని వాళ్ళ దగ్గరికి పరిగెత్తుతూ ఉంటాము. కానీ మరి వాక్యంలో రాయబడింది, నరులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనం ఎవరిని ఆశ్రయిస్తున్నాము? మనం మనుషులను ఆశ్రయిస్తున్నామా? నరులను ఆశ్రయిస్తున్నామా? శరీరధారులను ఆశ్రయిస్తున్నామా? ఎవరిని ఆశ్రయిస్తున్నాము? సజీవుడైనటువంటి దేవుణ్ణి ఆశ్రయిద్దాం. ఆ విధంగా ఆశ్రయించినట్లయితే ఆయన మనకు సమస్తం చేయగలడు. ఆయనకు అసాధ్యమైన కార్యం ఏది కూడా లేదు. సమస్తము చేస్తాడు ఆయన. ప్రతి ఒక్కటి మానసికమైనటువంటి పరిస్థితులను బాగు చేయడం నుంచి కూడా, శారీరకమైన పరిస్థితులైనా, భౌతికమైన పరిస్థితులైనా, ఇంకా ఇతర ఏ పరిస్థితులైనా చట్టాలు కూడా మార్చగలడు ఆయన. అనుకోకుండా చట్టం మారిపోయి ఉంటుంది. మనకు ఏ ప్రమోషన్ రావాలో దాని గురించినటువంటి ఆ చట్టం మారిపోయి ఉండవచ్చు. మనము లేకపోతే మనకు రావాల్సినటువంటి సీట్ ఏదైతే ఉందో ఆ సీటు రావడానికి మనకు ముందున్నటువంటి అడ్డంకిని ఆయన తొలగించవచ్చు. ఏదైనా చేయొచ్చు. దేవుడు సమస్తం చేయగలడు. దేవుడిని మనము ఆశ్రయించడం ఒకటే ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మనం ఆశ్రయిస్తే మన పక్షంన ఆయన ఉన్నప్పుడు మనకు విరోధి ఎవరు కూడా ఉండరు. అయితే ప్రతిదీ కూడా మనము దేవుని చిత్తానుసారంగా చేస్తున్నామా లేదా అన్నది మనం జ్ఞాపకం పెట్టుకొని జాగ్రత్తగా దేవుని సన్నిధిలో ప్రవర్తించాలి. మన ప్రవర్తన ఎలా ఉందో చూసుకోవాలి, మనం గమనించుకోవాలి, జాగ్రత్తగా జీవించాలి. మరి మనము ఎక్కడ తిరుగుతున్నాము, ఎటువైపు తిరుగుతున్నాము, ఎటువైపు పరిగెడుతున్నాము, ఆ పరుగులన్నీ కూడా ఆయన చూస్తున్నాడు. మనము దేవుని దగ్గరికి పరిగెత్తుతున్నామా? ఆ పరిగెత్తే ఆ విధానాన్ని కూడా దేవుడు రాసుకుంటూ ఉన్నాడు. ఆయన తన పుస్తకంలో రాసుకుంటూ ఉన్నాడు. ఆయన కన్నీరు అంతా, మనం కార్చే కన్నీరంతా కూడా ఆయన సన్నిధిలో ఉంది. ఆయన బాటిల్లో పట్టి పెట్టుకుంటున్నాడు. ఆయన మన కన్నీరంతా ఆయన చూస్తూ ఉన్నాడు. మరి హిజ్కియా ఒక్కసారి కన్నీళ్లు విడవగానే అతని కన్నీళ్లను దేవుడు చూశాడు. అతనికి వెంటనే జవాబిచ్చాడు. హన్నా కన్నీరు కార్చింది. హన్నా తన హృదయాన్ని కుమ్మరించుకుంది. వెంటనే ఆమెకు జవాబు లభించింది. దేవుడు మన ప్రతి కన్నీరు కూడా చూస్తున్నాడు. ప్రతి కన్నీటి చుక్కకు విలువ ఉంది. ప్రతి కన్నీరు కూడా మన ఒక కవిలలో పట్టబడి ఉన్నది. కాబట్టి మనము ఆ బుడ్డిలో ఉన్నది, ఆ బుడ్డిలో ఉంది కనుక దేవుడు చూస్తూ ఉన్నాడు. మనం జ్ఞాపకం ఉంచుకుందాం, దేవుడు మనతో ఉన్నాడు, మన పక్షంలో ఉన్నాడు. కాబట్టి దేవుడు మన పక్షంలో ఉంటే మరి శత్రువులు కూడా వెనుకకు తిరుగుతారు. మనకు విరోధంగా ఉన్నటువంటి ఏ ఆయుధం కూడా ఎప్పుడు కూడా వర్ధిల్లదు. కాబట్టి మనము ఆయన వాక్యంను కీర్తిద్దాం. ఆయన వాక్యంను దేవుణ్ణి బట్టి ఆయన వాక్యంను కీర్తిద్దాం. ఎందుకంటే మనం దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాం కదా, మనం భయపడము. దావీదు అదే చెప్తున్నాడు, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేం చేయగలరు అని అతడు మరలా మరలా చెప్తూ ఉన్నాడు. ఆ మాటలు మనం అలాంటి మాటల్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఇలాంటి వాక్యాలను మనం ధ్యానించాలి. మనం కష్టంలో ఉన్నప్పుడు బైబిల్ తెరిచి మనకు ఏ వాక్యం ద్వారా దేవుడు మనల్ని ఆదరిస్తాడో చూసుకొని ఆ వాక్యమును పదే పదే ధ్యానిస్తూ ఉంటే మనకు ధైర్యం వస్తుంది, మనకు బలం వస్తుంది. మనం ధైర్యంగా ప్రతి పరిస్థితిని ఎదుర్కొనే ఆ దేవుని యొక్క కృప, దేవుని యొక్క బలము. దావీదు అంటాడు కదా, యెహోవా నా బలం అని. ఆ విధమైనటువంటి బలం మనం పొందుకోగలము. ఆయన యొక్క వెలుగులో మనము, ఆయన వాక్యపు వెలుగులో మనము దేవుని సన్నిధిని సంచరించగలం. అంతేకాకుండా జారి పడకుండా ఆయన మన పాదములను తప్పించే దేవుడై ఉన్నాడు. ఈ ఉదయకాలంన మనము వాక్యం ధ్యానిస్తున్నాము. మరి వాక్యమును గట్టిగా పట్టుకుందాం, ఆ వాక్యమును ధ్యానిస్తాం, దినమంతా ధ్యానించుకుందాం. ఆ వాక్యం ద్వారా మనము ఎంతో బలమును పొందుకుంటాము. మన పాదములు జారి పడకుండా ఆయన మనల్ని కాపాడుతాడు. మనం అనేక ప్రదేశాలకు తిరుగుతూ ఉంటాము, అనేక చోట్లకు తిరుగుతూ ఉంటాము. దేవుడు మనతో ఉంటే మనం ఎప్పుడు కూడా భయపడము. మన కాలు జారదు. కాలు జారడం అంటే మనం ఏ పొరపాట్లు చేయకుండా జాగ్రత్తగా ఉండగలుగుతాము.
మన పొరపాట్లు ఒకవేళ చెయ్యబోతే దేవుడు మనల్ని పట్టి ఆపేస్తాడు. ఆ విధంగా చేయకుండా మనల్ని పరిశుద్ధాత్ముని ద్వారా మాట్లాడి మనల్ని సరైన మార్గంలో పెడతాడు. ఆయన మన వెనక స్వరం వినిపిస్తుందట, ఇదే త్రోవ, ఈ త్రోవలోనే నడు అని. కాబట్టి మనము ఆ త్రోవలో మనం నడవగలుగుతాము. ఆ విధంగా మనము మన యొక్క అంటే ఒకవేళ పొరపాటు చేయబోయినా దాని నుంచి మనం తప్పించుకోగలుగుతాము. దేవుడు ఇంత గొప్ప ధన్యత మనకిస్తున్నాడు, ఇంత మంచి వాక్యం మనకిస్తున్నాడు, ఇంత మంచి ధన్యత మనకిస్తున్నాడు. ఇలాంటి గొప్ప ధన్యత మనం కలిగి ఉన్నాము. దేవుని యొక్క వాక్యంను ధ్యానించగలిగే ఆ కృపను మనం కలిగి ఉన్నాము. వాక్యంను ధ్యానించడానికి సమయం ఇద్దాం. ఆ సమయం ఇవ్వడానికే మనకు చాలాసార్లు కష్టంగా ఉంటుంది. కానీ మనము ఒకసారి అలవాటు చేసుకుంటే ఆ వాక్యము ధ్యానించే ఆ సమయాన్ని మనం దేవునితో గడపడానికి మనం ఆ సమయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకొని తప్పనిసరిగా ఆ సమయంలో దేవునితో గడిపితే, ఉదయకాలంన లేచిన వెంటనే దేవునితో గడిపినట్లయితే దేవుని యొక్క వాక్యము మనల్ని, మన జీవితాన్ని చక్కగా నడిపిస్తుంది. ఏ శత్రువు కూడా మనల్ని ఏమీ చేయలేరు. మనం స్తుతియాగం చేద్దామా? ఆయనకు మ్రొక్కుకొని ఉన్నాం కదా, ఆయనకు స్తుతియాగం చేద్దాం. దేవునికి స్తుతియాగం చేయడం ఎంతో గొప్ప మంచి అలవాటు. మన జిహ్వాఫలం అర్పించమని అపొస్తలుడైన పౌలు కూడా చెప్తున్నారు కదా. మనము స్తుతియాగం చేయాలి. ఆ స్తుతియాగం అనేది మనల్ని అత్యంత అధికమైన స్థితికి తీసుకువెళ్తుంది. ఆత్మీయంగా మనము పూర్తిగా దేవునితో అనుసంధానమైపోయి దేవునితో గడపగలుగుతాం. దేవునితో మన యొక్క సమయం, ఆ సమయాన్ని మనం అద్భుతంగా ఆస్వాదించగలుగుతాము. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఈ దినం మనం దేవుని మందిరంలో చేరి దేవుని ఆరాధిస్తున్నాం కదా, దేవుని యొక్క వాక్యం వింటాము. దేవుడు మరి అనేక మంది సహోదరులతో మనము సహవాసం కలిగి జీవిస్తాం, సమూహంగా కూడి దేవుణ్ణి ఆరాధిస్తాము. ఇంత గొప్ప ధన్యత మనకు ఇవాళ అనుగ్రహించబడినందుకు దేవునికి వందనములు చెల్లించుకుంటూ ఈ పెందలకడ ఈ కృపావార్త సమయాన్ని బట్టి దేవునికి వందనములు చెల్లించుకుంటున్నాను. ఈ వార్త విన్నటువంటి మీరందరూ కూడా ఆశీర్వదింపబడుతురుగాక. ఈ దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? సర్వోన్నతుడైన దేవా, కృపామయుడా, నీకు స్తోత్రములు తండ్రి. మమ్మల్ని కరుణించుము ప్రభానైనా. భయంకరమైన పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, శత్రువులు వెంటాడుతున్నటువంటి జీవితం కలిగి ఉన్నటువంటి వారు, అనేకమైన అడ్డంకులతో పోరాడుతున్నటువంటి వారు, తుఫాను వంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు తండ్రి ప్రభా, ఎంతో భయముతో జీవిస్తున్నటువంటి వారు తండ్రి, నీ సన్నిధిలో నీ యొక్క వాక్యమును ధ్యానించడానికి కృప చూపించండి ప్రభా. నీ యందు నిన్ను ఆశ్రయించడానికి సహాయం చేయండి ప్రభా. శరీరధారులు మమ్మల్ని ఏం చేయలేరు, ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకున్నట్లుగా నరులు నన్నేం చేస్తారు అనే ధైర్యాన్ని కలిగి జీవించడానికి మీరు కృప చూపించండి తండ్రి. మీరు మా సంచారంలో లెక్కిస్తున్నారు, మా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నావు తండ్రి. దేవా ప్రభా, నీ సన్నిధిలో మేము మొరపెట్టుకుంటున్నాం. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనత తొలగించు తండ్రి. మాకున్నటువంటి శత్రువులు వెనుదిరిగేటట్లుగా కృప చూపించండి. మీరు మా పక్షంన ఉన్నారని మాకు తెలుసు ప్రభా. అందుకే ధైర్యంగా మేము జీవిస్తున్నాము. నీ వాక్యమును బట్టి మేము నిన్ను కీర్తించేలాగా ప్రభానైనా మాకు కృప చూపించండి తండ్రి. నీ సన్నిధిలో చేరి నీకు స్తుతియాగము అర్పించడానికి మాకు కృప దయచేయండి ప్రభా. నీవిస్తున్నటువంటి ధైర్యంతో, నీవిస్తున్నటువంటి బలంతో మేము ముందుకు కొనసాగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. మా ప్రభా, మమ్మల్ని ఈ దినమంతా కూడా నీ యొక్క కాపుదలలో భద్రంగా కాపాడండి. నీ సన్నిధిలో మేము ఆనందించే కృపను దయచేయండి. స్తుతియాగం చెల్లించడానికి కృప దయచేయండి మా ప్రభా. ఆరాధించే కృపను దయచేయండి ప్రభా. హృదయపూర్వకంగా తండ్రి, పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో నిన్ను ఆరాధిస్తూ తండ్రి మేము సంతోషంగా నీ యొక్క దీవెనలు పొందుకొని నీ యొక్క వాక్యమును విని గ్రహించి ప్రభా మేము సంతోషంగా ఆనందంతో నీ యొక్క ఆశీర్వాదములతో తిరిగి గృహాలకు చేరడానికి మీరే మాకు కృప చూపించమని, రాబోయే వారమంతా కూడా మీ యొక్క కాపుదలలో భద్రతలో మమ్మల్ని నడిపించమని వేడుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.